చందమామ కథ దొరికిన బిడ్డ. పూర్వం విక్రమసింహుడు అనే రాజు మగధని పాలించేవాడు. అతనికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఒకప్పుడు ఆ దేశంలో అడవి మృగాల బాధ జాస్తి అయింది. అందుచేత విక్రమసింహుడు అరణ్య ప్రాంతాలకు వెళ్ళి వేట చేశాడు. అతను వేట చాలించి తిరిగి వస్తుండగా అరణ్యంలో ఒక అందమైన బిడ్డ దొరికాడు. విక్రమసింహుడు ఆనందంతో ఆ బాలుణ్ణి తీసుకుని ఇంటికి వచ్చి వాడికి జయసింహుడు అనే నామకరణం చేసి తన బిడ్డగానే పెంచసాగాడు. జయసింహుడు దొరికిన కొంతకాలానికి రాణి గర్భవతి అయి కాలక్రమాన ఒక మగబిడ్డని కన్నది. ఆ బిడ్డకి విజయసింహుడు అనే పేరు పెట్టుకున్నారు. జయ విజయలిద్దరూ చాలా గారాబంగా పెరగసాగారు. విక్రముడు ముసలివాడైపోయి యుక్త వయస్కులైన తన ఇద్దరు కొడుకులలో ఒకరిని యువరాజుగా అభిషేకించ నిశ్చయించాడు. కానీ అందుకు తగినవారు ఆ ఇద్దరిలో ఎవరో ఆయన తేల్చుకోలేకపోయాడు. ఆయనకి ఇద్దరి మీద సమానమైన ప్రేమే. జయుడు పెద్దవాడు, కానీ సొంత కొడుకు కాదు. విజయుడు సొంత కొడుకే, అయినా చిన్నవాడు. పెద్దవాడిని వదిలేసి చిన్నవాడికి పట్టం కట్టడం భావ్యం కాదు. ఎటూ తేల్చలేక రాజు తన మంత్రిని సలహా అడిగాడు. మంత్రి జయసింహుణ్ణే యువరాజుగా అభిషేకించమన్నాడు. ఎందుచేతనంటే జయుడు మేధావి, పరాక్రమవంతుడు, ప్రజలకు ఇష్టుడు. అతనితో పోలిస్తే విజయుడు దుర్బలుడు, వక్రబుద్ధి కూడాను. ఈ సంగతి రాజుకి తెలియకపోలేదు. అందుచేత మంత్రి సలహాను పాటించి రాజు జయుణ్ణి యువరాజుగా అభిషేకించాడు. ప్రజలు ఎంతగానో హర్షించారు. హర్షించని వాడు విజయుడే. తన తండ్రి సొంత కొడుకును కాదని ఎవరో పరాయివాడిని యువరాజును చేయడం విజయుడికి ఎంతో అక్రమంగానూ అన్యాయంగానూ తోచింది. ఎప్పటికైనా రాజ్యం జయుడికి దక్కకుండా తానే స్వాధీనం చేసుకోవాలని నిశ్చయించుకొని తన దురాలోచనను బయటకి పొక్కకుండా సమయం కోసం ఎదురు చూడసాగాడు. కొద్ది కాలానికి ముసలిరాజు మరణించాడు. దేశమంతా దుఃఖ సముద్రంలో మునిగిపోయింది. అదే తగిన సమయం అనుకుని విజయుడు తన పొరుగు రాజైన రవివర్మను తమ దేశం మీదకి యుద్ధానికి రావాల్సిందిగా రహస్యంగా ఆహ్వానించాడు. విచారంలో మునిగి ఉన్న ప్రజలని రవివర్మ తేలిగ్గా జయిస్తాడని, తర్వాత రాజ్యాన్ని తనకే ఇచ్చేస్తాడని విజయుడి ఆశ. విజయుడి ఎత్తులు, ఆలోచనలు ఎప్పటికప్పుడు జయుడు పసిగడుతూనే ఉన్నాడు. అందుచేత అతను చచ్చిపోయిన రాజుగారి స్థానంలో మరొకరికి రాజ్యాభిషేకం జరగవలసి వచ్చినప్పుడు విజయుడికే రాజ్యాభిషేకం జరగాలని పట్టుబట్టి ఆ పని జరిపించాడు. తాను రాజు కాగానే విజయుడు రవివర్మకు యుద్ధ ప్రకటన మానవలసిందిగా కబురు చేశాడు.
విజయుడు మూర్ఖుడని అదివరకే గ్రహించిన రవివర్మ అతను రాజయ్యాడు కనుక తనకు విజయం మరింత తేలిగ్గా లభిస్తుందని యుద్ధానికి బయలుదేరి వచ్చాడు. విజయుడికి కాళ్ళు చేతులు వణికాయి. దేశం పట్టాభిషేక మహోత్సవంలో మునిగి ఉన్నది. యుద్ధానికి ప్రజలు సిద్ధంగా లేరు. తాను విసిరిన రాయి తనకే తగిలిందని గ్రహించిన విజయుడు జయసింహుణ్ణి ఆశ్రయించాడు. జయుడైనా చేయగలిగింది ఏమీ కనిపించలేదు. నేనే స్వయంగా రవివర్మ వద్దకు రాయబారం వెళ్ళి అతని మనసు మార్చడానికి ప్రయత్నిస్తాను అన్నాడు జయుడు. జయుణ్ణి చూడగానే రవివర్మ వెంట ఉన్న ఒక వృద్ధుడు నిర్ఘాంతపోయాడు. జయసింహుడు ముమ్మూర్తులా రవివర్మే. రవివర్మ ఆ వయసులో జయసింహుడిలాగానే ఉండేవాడు. రవివర్మకు రాణులు చాలామంది ఉన్నప్పటికీ చాలా కాలం వారికి పిల్లలు కలగలేదు. ఇంతలో పెద్దరాణి ఒక మగబిడ్డని కన్నది. మిగిలిన రాణులందరూ అసూయ చెంది అవకాశం దొరకగానే సేవకుల చేత ఆ బిడ్డని అరణ్యం పాలు చేయించారు. విక్రమసింహుడికి దొరికినది ఆ బిడ్డే. తన కొడుకు కోసం రవివర్మ ఎంతో వెతికించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఆ బిడ్డ ఇప్పుడు రవివర్మ ఎదుటికే వచ్చాడు. పోలికలు అలా ఉండగా రవివర్మ కొడుకు పోయిన రోజు విక్రమసింహుడికి అడవిలో బిడ్డ దొరికిన రోజు కలిశాయి. జయసింహుడు రవివర్మ కొడుకన్నది పూర్తిగా రుజువైపోయింది. రవివర్మ యుద్ధ ప్రసక్తి మానేశాడు. ఆయన తన ఒక్క కుమార్తెను విజయుడికిచ్చి పెళ్లి చేసి అతన్ని అల్లుణ్ణి చేసుకొని జయసింహుణ్ణి తన రాజ్యానికి తీసుకుపోయి యువరాజును చేశాడు. రవివర్మ అనంతరం జయసింహుడు రాజయ్యాడు. జయా విజయులకు మధ్య ఉండిన అన్నదమ్ముల సంబంధమే ఉభయ దేశాల మధ్య చాలా కాలం నిలిచింది. కథ సమాప్తం.